दास है। मैं कबीरदास और तुलसीदास का कविता सुना रहा हूँ। साधु ऐसे चाहिए जैसे सूप सुनाए, सार सार को गही रहे तोता डाई उड़ाए। కవి కబీర్ దాస్ మన కవి కబీర్ దాస్ మనకు ఈ సాధువు చాటుతో పో సాధువును చాటతో పోల్చుచున్నాడు. సాధువు సాధువు చాట వలె మంచి గుణములు గ్రహించి అనవసర విషయాలను ఛేదించే గుణం కలిగి ఉండేవాడు. తులసి మీఠే వచన్ తే సుఖ ఉపజాత్ చాహు ఔర్ బషికార్య మంత్ర హై పరిహార వచన్ కఠోర్. కవి తులసీదాస్ మనకు ఈ విధంగా తెలియచేయుచున్నాడు. కవి తులసి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచుటకు తీయటి లేదా మంచి మాటలను ఉపయోగిస్తాము. అది ప అది ఆకర్షించుటకు చక్కటి మంత్రము. ఆకర్ష అందువలన కఠిన పదాలను విడిచి తీయటి పదాలను అలవర్చుకోవలెను. ధన్యవాద్.
వెరీ గుడ్ అమ్మా, thank you.